కాగజ్నగర్ ఫారెస్ట్ కార్యాలయం ముట్టడికి పిలుపునిచ్చిన నన్ను, మా కార్యకర్తల, నాయకులందరినీ కూడా పోలీసులు అక్రమంగా నిర్బంధించడం జరిగింది. నన్ను హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. కానీ సమస్య పరిష్కారం కోసం ఫారెస్ట్ అధికారులు కానీ, జిల్లా అధికారి కానీ, ఎక్కడ పాలన కానీ ఎక్కడ చర్యలు తీసుకున్న పాపాన పోలేదు. తూతూ మంత్రంగా దిమ్దా రైతులని రవీంద్రనగర్లోని కర్జల్లి ఫారెస్ట్ రేంజ్ ఆఫీస్కి పిలిపించి వాళ్ళని బెదిరించి, భయపెట్టి, మేము మీ మీద కేసులు చేస్తాం, మీ భూములు గుంజుకుంటామని బెదిరించడం చాలా దారుణం. ఈ విధానాన్ని భారతీయ జనతా పార్టీ తరఫున ఖండిస్తున్నాం. ఈ జీవో నెంబర్ 49ని రద్దు చేసే వరకు ఈ నియోజకవర్గంలో వివిధ గ్రామాల్లో దిమ్దాతో పాటు కడంబ కానివ్వండి, ఆడిపల్లి, డబ్బా, దరగపల్లి, మిగతా అన్ని గ్రామాల్లో పోడు రైతుల సమస్య, పోడు భూముల సమస్య చాలా తీవ్రతరంగా ఉంది. కాబట్టి ఈ సమస్య పూర్తి స్థాయిలో పరిష్కరించే వరకు మేము నిరవధిక నిరాహార దీక్షకు కూర్చుంటున్నాం. ఈ క్షణాన ఇవాళ సోమవారం 18 ఆగస్టు సమస్య పూర్తి స్థాయిలో ప్రభుత్వం నుంచి జీవో రద్దు చేస్తాము అనే ప్రకటన వచ్చే వరకు ఈ దీక్షను విరమించేది లేదు. ఎన్ని రోజులైనా, ఎన్ని వారాలైనా కూడా ఈ దీక్షను విరమించేది లేదు. తప్పకుండా ప్రభుత్వం ఇకనైనా దిగి రావాలి. ఎందుకంటే వెనుకబడ్డ కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లాను ఇంకా వెనక్కి నెట్టడానికి ప్రభుత్వం కుట్రపూరితంగా 49 జీవో తీసుకొచ్చింది. ఈ మొత్తం ఇప్పటికే ఆదివాసీ గ్రామాలకు, గిరిజన గూడాలకు రోడ్లు లేవు. కనీసం ఆ బోరింగ్ వేసుకునే పరిస్థితి లేదు. ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యాలు, దాష్టీకాలకు అంతే లేకుండా పోయింది. అదే సీతక్క గారి ములుగులో రోడ్లు వేసుకోవడానికి ఇదే ఫారెస్ట్ అధికారులు పర్మిషన్లు ఇస్తారు. వాళ్ళకొక న్యాయం, మాకొక న్యాయం. ఫారెస్ట్ అధికారుల అత్యుత్సాహం వలన సమస్య ఇంకా జటిలమైంది. చాలా అంటే అడ్డగోలుగా వ్యవహరిస్తున్నారు. దానికి కాంగ్రెస్ నాయకులు కూడా వత్తాసు పలుకుతున్నారు. ఇవాళ కాంగ్రెస్ నాయకులు ఆ ఫారెస్ట్ అధికారులను తీసుకుని కర్జల్లి ఫారెస్ట్ రేంజ్ ఆఫీసులో పోడు రైతులను బెదిరించడం జరిగింది. కాబట్టి వారు కూడా ఈ కుట్రలో భాగస్వామిగానే ఉన్నారు. రైతుల భూములు, పోడు రైతుల భూములు లాక్కోవడానికి వాళ్ళు కూడా కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నారనే విషయం తేటతెల్లమైంది. సమస్య పూర్తి స్థాయిలో పరిష్కారం అయ్యే వరకు ఈ నిరవధిక నిరాహార దీక్షను నేను కొనసాగిస్తా. నాతో పాటు నేను పిలుపునిస్తున్న అన్ని మండలాల్లో, అన్ని గ్రామాల్లో ఎక్కడైతే పోడు రైతులు ఉంటారో అందరూ కూడా ఈ ఉద్యమంలో మీరందరూ భాగస్వాములు కావాలి. ఇది మన అస్తిత్వ సమస్య, మన పిల్లల భవిష్యత్తుకు సంబంధించిన సమస్య, మన జిల్లా భవిష్యత్తుకు సంబంధించిన అంశం కాబట్టి మీరందరూ సహకరించవలసిందిగా అందరినీ కోరుతూ సెలవు తీసుకుంటున్నా. బోలో భారత్ మాతాకి జై.